గౌరవనీయులైన గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యాభిమానులకు నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ విజ్ఞప్తి చేయునది ఏమనగా, మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం నాణ్యమైన విద్యకై మన ఊరి ప్రభుత్వ పాఠశాలలోనే మీ పిల్లలను చేర్పించండి. మన ప్రభుత్వ పాఠశాలల ప్రత్యేకతలు: ఉన్నత విద్యార్హతలు, శిక్షణ పొందిన అంకితభావం కలిగిన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే ఇంగ్లీష్ మీడియంలో విద్యాబోధన, విశాలమైన తరగతి గదులు, సైన్స్ ల్యాబ్, గ్రంథాలయం మరియు కంప్యూటర్ ల్యాబ్ సదుపాయం, ఆధునిక సాంకేతికత ఉపయోగించి ఐఎఫ్పి బోర్డుల ద్వారా డిజిటల్ తరగతులు, ప్రతి విద్యార్థి పట్ల ప్రత్యేక శ్రద్ధ, 9, 10 తరగతుల విద్యార్థులకు ఉదయం సాయంత్రం ప్రత్యేక తరగతులు, సువిశాలమైన ఆట స్థలం, వ్యాయామ విద్య, బాలికలకు ఉచిత కరాటే శిక్షణ, విద్యార్థులకు జీవన నైపుణ్యాలలో శిక్షణ, వారానికి 3 రోజులు రాగిజావా, 3 గుడ్లు, రుచికరమైన మధ్యాహ్న భోజనం, పాఠశాల విద్యార్థులకు ఉచితంగా పాఠ్యపుస్తకములు, 2 జతల యూనిఫామ్స్, నోట్బుక్స్ ఇవ్వబడును. బాలబాలికలకు ప్రత్యేకమైన పరిశుభ్రమైన మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యం. ప్రతి నెల అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మరియు తల్లిదండ్రుల సమీక్షా సమావేశం నిర్వహణ, విద్యార్థుల ప్రగతిపై చర్చ, ప్రభుత్వ వైద్యులచే ఉచిత ఆరోగ్య పరీక్షలు, ప్రతి శనివారం సాంస్కృతిక కార్యక్రమాలు, క్విజ్ పోటీల నిర్వహణ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు స్కాలర్షిప్లు. కావున ప్రియమైన తల్లిదండ్రులారా, మీకు చెప్పాలనుకున్న విషయం ఒక్కటే. మీరు ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం ద్వారా 10 సంవత్సరాలలో 7,50,000 రూపాయలు ఆదా చేయగలరనే విషయం మీకు తెలుసా? ఎలాగో చెప్పమంటారా? ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలకు ఉచితంగా అందించే ఏకరూప దుస్తులు అంటే యూనిఫామ్స్, మధ్యాహ్న భోజనం, పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు ప్రైవేటు పాఠశాలలో వీటి కోసం సుమారు 15,000, ఇంకా రవాణా ఖర్చు కోసం 10,000, అలాగే కట్టాల్సిన ట్యూషన్ ఫీజు, హాస్టల్ ఫీజు 50,000, ఇలా సంవత్సరానికి మీరు కట్టాల్సిన మొత్తం సుమారు 75,000. అంటే 10 సంవత్సరాలలో 7,50,000 రూపాయలు మీరు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అదే మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివించినట్లయితే ప్రతి సంవత్సరం అదే 75,000 రూపాయలు మీ పిల్లల పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే వారి ఉన్నత విద్యాభ్యాసం ఉచితంగా చేయించే అవకాశం ఉంది. అందుకే తల్లిదండ్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ప్రైవేటు పాఠశాల ఎందుకు దండగా, మన ప్రభుత్వ పాఠశాల ఉండగా. కావున విద్యార్థుల తల్లిదండ్రులు తమ చిన్నారులను మన పాఠశాలలోనే చేర్పించి వారి సమగ్ర అభివృద్ధికి పాటుపడుతూ మీ వంతు సహకారం అందించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు.